ఈ విషయం పవన్ కళ్యాణ్ గారికి తెలియకపోతే మేము ఒప్పుకోము.
అది కూడా చూడాలి. అతన్ని ఈ విధంగా మీ నాయకత్వంలో
ఈ కూటమి ప్రభుత్వం
కొంచెం వెనక్కి రండి బాబా, కొంచెం వెనక్కి రండి బా.
నా వెనక్కి రా నా.
ఈడ పడిపోవాలా, కూటమి ప్రభుత్వం అంతా పడిపోవాల్సిందే.
చేస్తారేమో మళ్ళీ మళ్ళీ ఇలాగే చేస్తారేమో చూద్దాం.
ఈ కూటమి ప్రభుత్వము వచ్చినప్పటి నుంచి అరాచకాలు ఎక్కువైపోయినాయి.
ఆయన ఒక నాయకుడు ఇంతమందిని కూర్చోబెట్టి ఇంకో 10 మంది ఆడవాళ్ళ జీవితాలను నాశనం చేయగలిగే ఈ పార్టీకి అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నించాలి.
ఈ అరాచకాలకు సున్నా చుట్టాలంటే పవన్ కళ్యాణ్ గారు వచ్చి, పవన్ కళ్యాణ్ వచ్చేసి కిరణ్ రాయల్ను అరెస్ట్ చేయాలా,
వీళ్ళని కాదు, పవన్ కళ్యాణ్కి ముగ్గురు పిల్లలు కదా, అందుకని ఈయన కూడా ఈయనకో పిల్లల్ని పెట్టుకోమన్నాడు.
శిక్షించకపోతే మేము ఒప్పుకోము.
ఖచ్చితంగా
ఖచ్చితంగా కిరణ్ రాయల్ అనే వాడిని శిక్షించకపోతే
ఈ రోజు వదిలేయాలి.
ఏం పేరేం బ్రో?
ఎట్లా వచ్చారు మీరు?
మాకంతా రక్షణ ఇవ్వాలంటే
ఏం పేరు? విజయలక్ష్మి.
పోలీసు వాళ్ళు మాకు రక్షణ ఇవ్వాలి. పోలీసు వాళ్ళు మాకు రక్షణ ఇవ్వాలా?
మీరు పైకి ఎక్కరు, తెచ్చుకోపో.
మాకు రక్షణ ఇవ్వండి. పోలీసు వాళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారో చూడండి. ఇంత దౌర్భాగ్యమా, ఇంత ఇదే కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మాట్లాడుతూ ఉన్నారు.
కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎక్కండి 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 ఎక్కండి, ఇంకొక పని లేదు.
ఒకరు మాట్లాడు.
వాడికి ఇన్ఛార్జ్ ఎట్లా ఇస్తారు అని మేము అడుగుతాము వాళ్ళని.
అమ్మా అడగండి అమ్మా, మీరు అడగండి అమ్మా, మీరు అడగండి, అడగండి.
పవన్ కళ్యాణ్ గారికే పోవాలి ఇది, పవన్ కళ్యాణ్ గారికే పోవాలి ఇది. డిప్యూటీ సీఎం గా ఉండి పవన్ కళ్యాణ్ ఏమన్నా కళ్ళు మూసుకున్నాడా?
అవన్నీ ఇర్రిలవెంట్ మాటలు మాకు వద్దు.
కళ్ళు మూసుకున్నారా?
మేము చెప్తున్నాము, కేసు రిజిస్టర్ అయితే తగిన యాక్షన్
లా అండ్
మోసపోతే మోసపోయిన బాధితురాలకు బాధ తెలుస్తుంది సార్.
తీసుకుంటాము. వాళ్ళు చేస్తారు.
పోకూడదని ఎట్టంటారు సార్?
యాక్షన్ తీసుకోరు. ఇంత ముందు కూడా మీరు
సార్ న్యాయం చెప్పండి
అమ్మా మీకు
ఇంత ముందే తీసుకోలేదు, ఇప్పుడు ఎట్లా
సార్,
ఏదన్నా మీరు యాక్షన్ తీసుకోవాలనుకుంటే రిప్రజెంటేషన్ రూపంలో కన్సర్న్ అధికారులకు మీరు రిప్రజెంటేషన్ రూపంలో ఇవ్వండి.
తీసుకుంటారు చెప్పండి? ఇంత ముందే తీసుకోలేదు. ముందు గతంలో
మళ్ళీ
అదే మళ్ళీ
మొన్న సార్ ఏం
పంపించేస్తారా?
గతం గతం అంటావు.
చేసినారు అంటాము,
కాదు, రాసి ఇచ్చేస్తే ఆయన్ని దొంగదారిలో పంపించేస్తారు.
దొంగదారులు పంపిస్తారు, లేదు వెళ్ళిపోయినాడు వాడు అని అంటారు.
అది
రేపు ఇవ్వడం కాదు, ఇంత
చూడండి ఇక్కడ ఇదో ఒకటి వినండి,
ఇవ్వడం కాదు కదా సార్,
ఎంతమందికి వాడు మోసం చేస్తాడు?
చెప్పేది వినండి, వినండి.
మోసం చేస్తా ఉన్నారు కాబట్టి బాధితులు కాబట్టి నేను అడుగుతా ఉన్నా.
ఎంత వాడు ఒక ఇన్ఛార్జ్ కాదు, వాడు కాగితాలు ఏరుకునేవాడు. వాడు కాగితాలు ఏరుకునే వాడికి
వాడిని రక్షించేదానికి ఇంతమంది వచ్చినారే,
ఎంతమందికి మీరు కూటమి ప్రభుత్వంలో మీరు ఒక
నువ్వు నా బండి తినా
మీరు ఎంత సపోర్ట్ చేస్తా ఉండారే.
పోలీసులేనా అని మేము అడుగుతాను.
ఒకటి ఒకటి ఒకటి
మీరు ఒక పోలీసులేనా?
పక్కకు
పోలీసులు
స్త్రీకి అన్యాయం
నా
ఒకవేళ మీరు
జరిగిందంటే మీరు మమ్మల్ని
నా
ఎస్ఐ సీఐలు పోలీసులైతే వాడికి సపోర్ట్, వాడికి మీరంతా సపోర్ట్ రాకూడదు.
బాగుంటా ఉండారే.
వాడికి మహిళలము మేము న్యాయం చేసేదానికి వచ్చినామే కానీ మేము అన్యాయంగా చేయలే వాళ్ళని.
మహిళలకి న్యాయం చేయండి సార్, ఒక దొంగకి న్యాయం చేస్తా ఉండారే.
అయిపోయిందా? నువ్వు చెప్పేది మాట్లాడేది అయిపోయింది. నువ్వు మాట్లాడేది అయిపోయిందని చెప్తే నేను మాట్లాడతా.
మాట్లాడేది అయిపోలా. ఒక ఇన్ఛార్జ్ అనే పదవి ఇచ్చినప్పుడు వాడు ఎట్లా చేయాలా?
ఎలా చేయాలా?
కిరణ్ రాయల్ అనేవాడు ఇట్లా ఆడవాళ్ళందరినీ మోసం చేయమన్నారా?
ప్రజల్లో మోసం చేయమన్నారు ఆడవాళ్ళని. ఎట్టంటే ఆడమన్నారా?
దౌర్జన్యం చేసి ఎవరి దగ్గర డబ్బులు లాక్కోమన్నారా?
చెప్పండి సార్.
ఎంతమంది నేను ఇంతకుముందు ఈ దీని గురించి ఎప్పుడో గతంలోనే మాట్లాడినాను. నేను దీని గురించి గతంలోనే మాట్లాడినప్పుడు మీరు ఏమైనా యాక్షన్ తీసుకున్నారా?
సరే, నేను మాట్లాడుతున్నా, నేను మాట్లాడినా, నేను మాట్లాడతా.
తీసుకోలేదు. ఈ మీరు ఎట్లా మాట్లాడగలుగుతారు?
మనీ కొంచెం ఉన్నాడు ఇప్పుడే
మాట్లాడే ప్రసక్తే లేదు.
సార్
మేము
మాట్లాడుతున్నారు మనీ వాళ్ళు
అతని కోసం
వాళ్ళ ఇంటి దగ్గర పోయి
ఇప్పుడే తీస్తున్నారు కెమెరా.
ఇంతమంది వచ్చారే.
మేము కూర్చుంటాము, వాళ్ళ ఇంటి దగ్గర పోయి కూర్చుంటాము. మీరు ఏం చేస్తారో దానికి మేమంతా రెడీగా ఉంటాం, సిద్ధంగా ఉంటాము.
సిద్ధంగా ఉండం.
అయినా కూడా వాడి వీడియోలన్నీ రిలీజ్ అయినాయి కదా, వాడు మాట్లాడింది కాదా? మేము అడుగుతాన్నాం.
సాయిదేవ్ సాయిదేవ్
చెప్పేది వినమ్మా,
చెప్పేది వినేది ఏమీ లేదండి సార్, చెప్పేది వినేమి లేదు సార్,
నేనే గుర్తుందా నీకు? వాళ్ళంటే మాట్లాడుతున్నారు, వీడియో తీస్తారు.
ఆగమ్మా, వినండి,
మేము చెప్పేది వినండి.
ఏంది చెప్పు,
నేను చెప్పేది వినండి. ఇప్పుడు మీకు మీరు
ఇప్పుడు ఎంతమంది ఆడవాళ్ళకు మోసం, ఒక్క ఆడవాళ్ళకే మోసం చేయలా, వాడు 10-15 మంది ఆడవాళ్ళకు మోసం
నేను
అమ్మా, ఇప్పుడు దాకా ఇదే కదా చెప్పింది,
చేసినాడు,
చెప్పేది విను,
వినండి సార్, వినండి.
చేసినాడు.
విను, నువ్వు చెప్పింది విన్నా కదా, ఇప్పుడు నేను చెప్పేది వినండి
మా
మీరు వాళ్ళు చెప్పండి, మీరు ఎట్లొచ్చి వచ్చినారు మీరు చెప్పండి ముందు మాకు చెప్పండి.
చెప్పండి సార్. మీరు అతని
అమ్మా.
వాళ్ళు చెప్పండి మీరు ఎట్లా వచ్చినారు?
కోసమే కదా ఇంతమంది కోసమే కదా వచ్చారు.
పోలీస్ పని లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడం పోలీస్ పని.
అమ్మా నేను చెప్పినాను కదమ్మా.
వాళ్ళు చెప్తేనే కదా మీరు వచ్చినారు,
అవును, ఎప్పుడు మోసపోయిన ల్యాండ్ ఆర్డర్ ఎక్కడ
ఎవరు చెప్తారు?
వాళ్ళు చెప్తేనే కదా మీరు
ఉంది?
ఎవరు చెప్పాల్సిన పని లేదమ్మా.
వచ్చినారు. చెప్పకుండా మీరు ఎట్లా వస్తారు?
పోలీస్కి ఇంటెలిజెన్స్ అనేది ఒకటి ఉంటుంది,
అవును,
ఇంటెలిజెన్స్ అనేది ఉంటుందా?
ఉంటుంది కదా, ఉండదా?
వాళ్ళ పక్కనే తొత్తులుగా మీరు ఎందుకుండారు?
తొత్తులు ఎవరున్నారని మీరెవరు చెప్తారు?
మేము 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 అధికారంలో ఉన్నప్పుడు ఇట్లా జరిగినాయా?
మీరు టకటకటకాని మా ముందరే వస్తాను.
నేను ఒకటి చెప్తాను చూడండి, కెమెరాలు ఉన్నాయని చెప్పి నీకు వచ్చినట్టు నచ్చినట్టు
రాజకీయాలంతా ఎందుకు
కెమెరాలు ఉండాయని మేము మాట్లాడము.
నువ్వు మాట్లాడుకోవడం కాదు.
గలాటా
విను,
కెమెరాలన్నీ ఇట్లా ఆఫ్ చేసినా
జరుగుతుంది,
ఉన్నీలే బా, ఉంటే ఉన్నాను,
కూడా మాట్లాడగల శక్తి
ఇక్కడ గలాటా
ఉన్నీలే ఉంటే ఉన్నాను.
మాకుంది, ఇది మాకుంది, మేము
ఉంది.
ఓ నారాయణ అన్న ఇటు వచ్చే ఈ పక్కకి.
ఉండాలి
మాట్లాడగలము, మేము చేయగలము.
సరే సరే,
కదా, లా అండ్ ఆర్డర్
తీసేయమనండి ఇప్పుడు
చెప్పేది వినమ్మా,
అన్నిట్లో ఉండాలి.
కెమెరాలన్నీ తీసేయమనండి, నేను
లా అండ్ ఆర్డర్
వినండి.
మాట్లాడగలుగుతా, మాట్లాడగలుగుతా.
ఫస్ట్ ఈమెను తీయండి అయ్యా, బాగా ఈమె మాట్లాడుతుందంట, ఈమెను తీయండి, తీయండి.
అదే మీరు తీయకుండా కదా మాట్లాడగలుగుతాను.
మాట్లాడు, నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు.
నాకు ఏం అభ్యంతరం లేదు, నాకేం అభ్యంతరం.
sir, law and order. గీత
ఈరోజు మీరు న్యాయం చేస్తారా?
మేము చెప్పింది వినకుండా నువ్వేం చెప్పు అమ్మా.
ఉండు గీత, ఒక
న్యాయం
ఒకటి
నిమిషం ఉండు.
చేస్తారా?
విను, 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 నేను చెప్పేది వినమ్మా.
మీరు న్యాయం చెప్పండి
చట్టం అనేది ఒకటి ఉంది, కంప్లైంట్ రిజిస్టర్ అవుతుంది.
ఏంది నా కెమెరా కూడా పగలగొట్టాలని ప్లాన్ చేసినాడు.
అంటే మేమేమి చెప్పేది?
సాక్షి ఏదో అన్నాడు
ఈ
బాధితురాలు
ఆ రోజు ఏం
మాట
ఉంది.
జరిగింది?
చెప్పకూడదు, చట్టానికి కళ్ళు
సార్,
అవును సార్,
లేవు, ఇవన్నీ
ఎందుకు మీరు యాక్షన్ తీసుకోలేదు?
గురించి ఏం అనలేదు,
హలో,
ఈ రోజు ఎలా తీసుకుంటారు యాక్షన్?
యాక్షన్ తీసుకోరు అనేదే ఉండదు.
ఇక్కడ గొడవ జరుగుతుంది కిరణ్ రాయల్ దగ్గర
ఉండదు.
పోలీస్కి
ఏందో
ఇప్పుడు పోండి, మేము ఈయన నిలబడుకుంటాం.
చెప్పేది వినండి, వినండి.
అరెస్ట్ చేయండి, లోపలేయండి,
ముందు చేస్తాం.
కంప్లైంట్ మీరు
లోపల వేయండి, అరెస్ట్ చేయండి.
ఇప్పుడు వచ్చి కంప్లైంట్ ఇవ్వండి.
చెప్పేది వినండి, మీరు చెప్పేది వినండి,
అమ్మా ఇట్లా వచ్చేసామ్మా, ఆ పక్కన వెళ్ళి
కంప్లైంట్ ఇస్తారా? వేస్తారా?
ఇవ్వండి ఫస్ట్.
చేస్తారా?
ఫస్ట్ ఇస్తారా?
కంప్లైంట్ ఇస్తే వేస్తారా?
చెప్పేది వినమ్మా.
కంప్లైంట్ ఇవ్వండి.
ఇప్పుడు బాధితురాలు ఉంది కదా, ఉంది కదా,
బాధితురాలు ఉంది, బాధితురాలు వాళ్ళ బంధువులమే మేము.
ఆయన చంపేస్తానని బెదిరిస్తున్నాడు కదా.
బెదిరిస్తా అన్నాడు కదా సార్ పబ్లిక్ గానే
చెప్పేది వినమ్మా, వినమ్మా.
చంపేస్తాము,
అరే
చంపేస్తానని.
మర్డర్ చేస్తానంటాడు.
ఎవరిని మాట్లాడినారా?
ఎవరిని మర్డర్ చేస్తాడు వాడా?
ఎవరు మాట్లాడారు?
ఎవరిని
వాడొక
మీరు
మాట్లాడినారా మీరు?
చెత్త, వాడు పోయి మర్డర్
ఆడవాళ్ళకి సార్, ఆడవాళ్ళ పక్క
మాట్లాడినారా?
చేస్తానంటే కళ్ళు మూసుకొని ఉంటామా?
వచ్చారా? మీరు అతని పక్క వచ్చారా?
ఏదో చెప్పేదాకా ఆగేది ఏదో చెప్పేసి ఫస్ట్.
మర్డర్ చేస్తారంట. మర్డర్ ఎట్టా చేస్తారు చెప్పండి, చెప్పండి.
నేను చెప్పేది వినమ్మా, వినమ్మా. నేను చెప్పేది బాధితురాలు ఉంది కదా, కంప్లైంట్ ఇచ్చారా?
అవును సార్.
కేసు రిజిస్టర్ చేశారా? చేశారా లేదా?
చేస్తున్నారో లేదో మీకు తెలియాలా?
మీరు చెప్పండి, మీరు
మీకు తెలియాలా?
మీరు చెప్పాలా?
ఫాలోఅప్
మీరు వచ్చినప్పుడు కాబట్టి మీరు
మీకు
చేస్తున్నారు కదా.
చెప్పాలా?
తెలియాలా కేసు రిజిస్టర్ చేసినారా లేదని?
సో బాధితురాలు ఇచ్చే కంప్లైంట్ పైన కేసు రిజిస్టర్ చేస్తారు, దర్యాప్తు చేసి తగిన యాక్షన్ తీసుకుంటారు. తీసుకోరు ఎక్కడ పోలీసు వాళ్ళు ఎక్కడ యాక్షన్ తీసుకోలేదని ఎక్కడ లేదా?
మీరు ఎప్పుడు తీసుకోలేదు?
ఎక్కడ తీసుకుంటారు సార్?
ఇంతకుముందు గతంలో జరిగింది ఇది.
ఎప్పుడు
ఆ రోజు యాక్షన్ తీసుకోలేదు గతంలో.
వాడు చంపేస్తానంటే కూడా చీప్ తీసుకోలేదు కదా.
గతంలో అంటే ఎప్పుడు? గతంలో అంటే గతం అంటే ఎప్పుడు అమ్మా?
గతంలో కూడా లేదు. అంతా ఒక సంవత్సరం అయింది
2024 last year.
Last year
అంతే, లాస్ట్ ఇయర్
మీరు
లో కూడా
లోనే
అప్పుడు ఇక్కడ రాను కూడా లేదు, వేరే వాళ్ళు ఉన్నారు.
లాస్ట్ ఇయర్ యాక్షన్ తీసుకోలేదు.
అప్పుడే.